వంటి వెంకటాచల క్షేత్రం వంటి పవిత్రమైన ప్రదేశం ఈ బ్రహ్మాండంలో, మన భూమండలంలో కాకుండా బ్రహ్మాండంలో కూడా ఎక్కడా లేదనేది. అలాగే వెంకటేశ్వర స్వామి వారి అంత శక్తివంతమైన దైవం భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఎక్కడా లేరనేది, ఆయన ఒక్కడే. కాబట్టి ఆయనకు అంత ప్రాధాన్యత. స్వామివారిని క్షణమాత్రం దర్శించుకుంటేనే వారి యొక్క లౌకికమైన కష్టాలన్నీ తీరి వారికి క్షేమం కలుగుతుందనేది భక్తుల యొక్క నమ్మకం. అదే వాస్తవం కూడా.